అహో ఈ శ్మశానమును ఎక్కడ చూచినను బ్రహ్మరక్ష సమూహం ఘోషించుచుండే రుక్కుల క్రమము కాబోలు కాబోలు వీరు వికట జీవ బాంధవులు అడలుచుండిరి మహత్తారవములా. కాబోలు వారు డక్కరి భూత మాంత్రికులు కపాలముల కొరకు కాబోలు అది పిశాచి బంధవ శ్రేణి ఫలలంపు పువ్వంపు బంతి సా చుట్టుచున్నవి కాబోలు చిదులలోన కల్పబడడు శవాల కంకాల ఎస్తి నెటపేట రవమునే యసగుచుండే దిక్కులన్నింట మార్రోట పిక్కటిల్లా. ఆ ఆ ఆ ఆ ఆ ఎవరచ్చట? అహో, ఎవరు వారు? కాటి సుంకంబు చెల్లింపగయే శవాల మసనమున కాల్పరే కదా మనుజులారా. కాపు లేరనుకొంటిరేమో, కాపు లేరనుకొంటిరేమో, పదుండు దళిత కోరారి ఈ వీరదాసు గలడు. ఆ అయ్యయ్యో, ఎంత పొరబడి తిని సగము కాలుచు బరువు లేక నిట్ట నిలున పైకి లేచిన ఈ శవమును ప్రాణిగా భావించి తిని కదా. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలిని గొలిపెడిది, ఎంత జాలిని గొలిపెడిది. అమ్మాయా మేయదగంబె నిత్యమని సంభావించి మోహమ్మున నా జిల్లాలని నా కుమారుడని ప్రాణం ఉండునన్నాక ఎంతో అల్లాడను ఈ శరీరము.
ఎంతో ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడింతున్ కట్టెను గానుచు ఆ విల్లాలును రాదు, పుత్రుడను తోడైరారు తప్పింపగల. ఇది విచిత్రమైన ప్రకృతి, విచిత్రమైన ప్రకృతి. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలిలో కన్నులు మోర్చిన మంద భాగ్యులు ఒక్కడు ఒక్కడు ఒకడైనను లేచినాడు. అకటా ఎన్నాళ్ళు చలనంబులేని శయనంబు ఏ తల్లి ఏ తల్లు అల్లాడి అల్లాడి అల్లాడినో కన్నీటన్బడి కాగిపోయినవి నిక్కంబిందు పాషాణము. ఆ చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే.
ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికలు అంతరించి ఇచ్చోటనే ఆ లేత జిల్లాలి లేత జిల్లాలి నల్ల పూసల సౌరగంగలో కలిసిపోయే. చోటనే ఎట్టి పేరన్ని కనుగొన్న చిత్రలేఖకుని కుంచు నశించే. ఇది పిశాచులతో నిఠలేఖనుండు నిఠారక్షనుండు గచ్చగడరించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత టిక్షణము దృష్టులయ. అవని పాలుచో అవని పాలుచో భస్మ సింహాసనంబు. ఆ ఆ ఆ ఇటా అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంభరా నటనంబున్ గమనించి గర్భమున విన్యస్తంబు గావించి ఉత్కటపు డప్పునితో మేకల ప్రక్కన చేర్చి హాయిగా జోగుట్టి ఊరట కల్పించు అభేద భావమున ధర్మం విందు గారాడెదె. ఆ ఆ ఆ ఆ ఇట్టి శ్మశానమును కనినప్పుడల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుతుండుట సహజమే. ఇంకా నా మంచి దగ్గరికి పోయేదను. ఎక్కడదా వెలుతురు? ఓ కొరవిగాబోలు. ఆహా, చక్రవర్తులకు సేవకా జనంబు పట్టు బంగారపు ఖరీదీపికల కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఆ కొరవియే మిక్కిలి మిక్కిలి ఉచితమైనది.
చదరంభోది పరీత భూమలయ రక్షా రక్ష సంగీత రాజ
ఈ కరమే ఆహా, ఇప్పుడు కాటిలో చితిలో కానుచునున్న ఆ కొరవి దల్చా నవ్యమాణిక్య నీరాజన నవ్యమాణిక్య రాజిత నీరాజన కాంతికి బదులు వచ్చ దమ్ముగా. ఆహా, లోకములోని కష్టములన్నీ లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవరనుభవింతురు?
ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుండు గతించిన వెనుక మరల కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్య వియోగమునకై దుఃఖింపను. మహారణ్యవాసాది ఘోర దుఃఖములు ఎన్ని సంభవించినను గణింపను. కడకు కడకు అతి నీచతంబగు నాయి చండాల దాస్యంబునకు కూడా పరితపింపను. కానీ కానీ చేపట్టిన దాది నన్నే పరమ దైవంబుగా భావించుచు నా మూలమున తనకంత లేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తన్నొక్కనికి తెగనమ్ముట నీచమ్మని నేను నేను సంకోచించినప్పుడు నాథ నాథ సత్య ప్రతిష్టకయనొచ్చు నీచ కృత్యములన్నీ సగౌరవంబులే అగునని నాకు ఉత్సాహము కలిగించుచు నాకు నాకు ఉత్సాహము కలిగించుచు నా సత్య దిక్కును కాపాడిన నా అర్ధాంగి లక్ష్మగు చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేనే గతి పరదు. అయ్యయ్యో సతీమణి, నీ రాణివాస సౌఖ్యం, నీ రాణివాస సౌఖ్యం ఏమయ్యనో కదా దేవి, ఏమయ్యనో కదా. నాయన కుమారా లోహిత, మరల నిన్ను ఎన్నడు చూడగలుగుతునయ్యా, ఎన్నడు చూడగలుగుతును తండ్రి. దాసదాసి జనంబుల చేతల నుండి అడుగుడబెట్ట నీక మిగుల గారాబమును పెంచిన నిన్నిట్టి నిష్ఠుర తమ్మకు దాస్యంబునకు అప్పగించింది కదా.
ఆనాడు నా భార్య పుత్రులను కాలకౌశునికి విక్రయించినప్పుడు ఆనాడు దాసి కదలవేమని ఆ పాలుడు తన తల్లిని అదలించినాడని, ఓరి మా అమ్మను ఎక్కడ కొనిపోదురా అని తనపై అదిరినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కుడువా కుడువ కూటికి లేకపోయినను నీకు నీకు రాజసంబంత హెచ్చడురా. ఛీ తలకెక్కనే పొగరు దాసి పుత్రయం సొసొతలు పడద్రోయో కొడుకెత్తనా వదనము కన్నీళ్ళతో చూచి ఆ కడుపు కడుపు రబ్బపు కోత కోయు అదిలే కాయము కాకుండగా అయ్యయ్యో అట్టి దురవస్థ నుండి సతీ సూత్రులను తప్పింపలేకపోయేదని కదా. నాకే కదా రారాజు బిడ్డయ్యగు ఇల్లాలి దిక్కుమాలి పరుల కొంపల చాకరిగెత్తి అల్లాడుట. చీచీ చీచీ కఠినాత్మ హరిశ్చంద్ర, నేము నిక్కముగా కిరాతునకు కిరాతునకు జన్మించవలసిన వాడవే. అకటకట ఎంత వైపరీత్యము జరిగినది. బ్రతికి ఉన్నంత వరకు దేవికి ఆదాస్య దుఃఖంబును నాకీ కాటి కాపర ఉద్యోగము కూడా అవశ్యానుభక్తములే కదా. అకటకట అకటకట మంద భాగ్యుండనైన నా చిత్తమునకు శాంతి ఎప్పటి ఇక శాంతిగా కేమున్నది నానాటను పరిపాటి. ఆనాడు నా భార్యాపుత్రుల కాల కౌసునికి విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచూపున్నది నాకి నానాటను పరిపాటి.
నామది దురంతంపైన చింతా వజ్రమై స్వగుణ ధర్మంపైన చైతన్య నిర్వికృతి నేళ్ళ కీళ్ళ కుంబడిగ పోను యోగి మనంబు రీతి. అప్పుడే పో అప్పుడే పో శాంతి నా చింతకు. ఎక్కడదా దీనారం? ఎవరో పోయి చూసి వచ్చేదను గాక.